నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే వరుసగా ఐదో ఏడాది ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వాహనమిత్ర నిధులను విడుదల చేశారు. విజయవాడలో బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. ఈ క్రమంలోనే ఆటో డ్రైవర్లు అందజేసిన ఖాకీ చొక్కాను ధరించారు. బతుకు బండిని లాగడానికి ఆటో, టాక్సీ డ్రైవర్ల కోసమే ఈ పథకం ప్రారంభించినట్లు చెప్పారు. వాహనం ఇన్సూరెన్స్, ఇతర ఖర్చుల కోసమే వైఎస్ఆర్ వాహనమిత్ర అని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగానే సీఎం జగన్ మాట్లాడుతూ ఈ పథకం ద్వారా ఇచ్చిన డబ్బులను దేనికోసమైనా వాడుకోవచ్చని చెప్పారు. కానీ వాహనాల ఫిట్నెస్ సర్టిఫికేట్, ఇన్సూరెన్స్ రెన్యువల్ మాత్రం చేయించుకుని దగ్గర ఉంచుకోవాలని తెలిపారు. ఈరోజు మొత్తం 276 కోట్ల రూపాయలు జమ చేశామని, దీని ద్వారా ఒక్కొక్కరికి 50,000 రూపాయలు లబ్ధి జరుగుతోందన్నారు. వైఎస్ఆర్ వాహనమిత్ర పథకం అమలు చేస్తున్నందుకు గర్వపడుతున్నామని వెల్లడించారు. ఇది జగనన్న ప్రభుత్వం కాదని, ఇది మీ అందరి ప్రభుత్వం అని వివరించారు. ఎంతో మంది ప్రయాణికులకు సేవలందించే ఆటో, క్యాబ్ డ్రైవర్లకు వైసీపీ సర్కార్ ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
ట్యాక్సీలు కలిగి వాటిని నడుపుకునే డ్రైవర్లకు వారి వాహనాల ఇన్సూరెన్స్ కొరకైతేనేమి, వారికి ఫిట్నెస్ సర్టిఫికెట్లు తెచ్చుకునేందుకైతేనేమి, వారి ఇతర ఖర్చులకైతేనేమి, ఒకేసారి ఇవన్నీ సంవత్సరానికి ఒకసారి ఒకేసారి చేయించుకోవాలి. ఒకేసారి ఇది మింద పడేసరికే దాదాపుగా 10,000 రూపాయలు పైచిలుకు పడుతుంది. ఆ భారం ఒకేసారి కట్టుకోవాలి అని అంటే కట్టుకునేదానికే ఇబ్బంది పడే పరిస్థితులకు లో ఉన్న నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెమ్మలకు, వాళ్ళందరికీ కూడా మంచి చేసేందుకు ప్రతి ఏటా 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేసే వైఎస్ఆర్ వాహనమిత్ర కార్యక్రమం శ్రీకారం చుడతా ఉన్నాం. ఈరోజు దేవుడి దయతో వరుసగా ఇది 5వ ఏడాది వాహనమిత్ర పథకం ద్వారా నా ప్రతి డ్రైవర్ అన్నదమ్మునికి, నా ప్రతి డ్రైవర్ అక్క చెల్లెమ్మలకు మంచి జరిగించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు 2,75,931 మంది నా డ్రైవర్ అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు 276 కోట్ల రూపాయలు బటన్ నొక్కి నేరుగా వారి అకౌంట్లలోకి పంపించే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. 5 పర్యావరణాలు ఒక్కొక్కరికి 50,000 వరకు ప్రతి డ్రైవర్ ఆటో అన్నదమ్మునికి, ప్రతి డ్రైవర్ ఆటో అక్క చెల్లెమ్మకు కూడా గుర్తు పెట్టుకొని ప్రతి సంవత్సరం, ఏ సంవత్సరం మిస్ కాకుండా ప్రతి సంవత్సరం నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ ఈ కార్యక్రమం అమలు చేస్తా ఉన్నాం. ఈ ఒక్క పథకం ద్వారానే దాదాపుగా 1,300 కోట్ల రూపాయలు ఈ ఒక్క పథకం ద్వారానే దాదాపుగా 1,300 కోట్ల రూపాయలు నా అన్నదమ్ముల, నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు నేరుగా పంపించగలిగాడు మీ బిడ్డ అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను ఈరోజు ఇక్కడి నుంచి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Andhra Pradesh high court మరో 2 లంచ్ మోషన్ పిటిషన్లను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వేశారు. Skill development case, fibre grid కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ పిటిషన్లు వేశారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డులో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శికి ఊరట లభించలేదు. ఆయన వేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. సిఐడి విచారణకు సహకరించాలని లోకేష్ కు సూచించింది. 41A section కింద నోటీసులు ఇవ్వాలని సిఐడిని ఆదేశించింది. దీంతో ఢిల్లీలో ఉన్న సిఐడి బృందం లోకేష్ కు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. తెదేపా అధినేత చంద్రబాబు అరెస్ట్ కుట్రపూరితమనే విషయం అందరికీ తెలుసని ఆ పార్టీ నేత మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. న్యాయస్థానంలో ఖచ్చితంగా తమకు న్యాయం జరుగుతుందని చెప్పారు. నారా భువనేశ్వరి బ్రాహ్మణితో కలిసి రాజమహేంద్రవరం జైలులో చంద్రబాబుతో ఆయన ములాఖత్ అయ్యారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు. జైలులో చంద్రబాబు మనోధైర్యం కోల్పోలేదని, దేశ వ్యవసాయ రంగానికి ఎంతో సేవ చేసిన ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ మృతికి సంతాపం తెలియచేయమని ఆయన చెప్పారన్నారు. రాష్ట్రంలోని ప్రజలందరికీ మద్దతు తెలిపిన అన్ని పార్టీలకు ధన్యవాదాలు తెలిపారన్నారు. వైకాపా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడాలని తెదేపా శ్రేణులను కోరారని, తెదేపాకు వస్తున్న ప్రజాదరణను అణిచివేయాలని అధికార పార్టీ చూస్తోందన్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది. వారు ఎంతో ధైర్యంగా ఉన్నారు.
నారాయణ గారు మాట్లాడుతున్నారు జైలు దగ్గర ములాఖాత్ లైవ్ పెట్టిన
ఈరోజు ఫస్ట్ వారిని కలవంగానే వ్యవసాయ రంగానికి ఎంతో సేవ చేసిన ఎంఎస్ స్వామినాథ్ గారి యొక్క మృతికి సంతాపాన్ని తెలియజేయమని చెప్పారు. అదే నాయకుడి యొక్క లక్షణం. ఆయన ఈరోజు జైల్లో ఉన్న ఆయనకి దేశానికి ఎంతో వ్యవసాయ రంగానికి సేవ చేసిన ఎంఎస్ స్వామినాథన్ యొక్క విషయం తెలుసుకొని సంతాపాన్ని తెలియజేసే విషయాన్ని నా ద్వారా చెప్పమని మీ మీడియా ద్వారా చెప్పారంటే ఆయన యొక్క ఆలోచన శక్తి ఎంతసేపటికి దేశము, రాష్ట్రము, ప్రజలే.
సంతాపం చెప్పమని నాకు చెప్పారు.
ఈరోజు వారు ఆయన జైల్లో పెట్టినా ఎటువంటి మనోధైర్యం కోల్పోలేదు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ జనసేన పార్టీ కానీ తర్వాత అన్ని పార్టీలు మద్దతు తెలిపిన అన్ని పార్టీలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయమన్నారు. మరి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరినీ ఎంతో ఉత్సాహంగా వారి యొక్క కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో పార్టీ కార్యక్రమాలు కానీ ప్రతిపక్షాలు చేసే అవినీతి పనులకు కానీ దౌర్జన్యాలకు కానీ పోరాడమని పిలుపునివ్వటం జరిగింది. ఈ
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టనున్న నాలుగవ విడత వారాహి యాత్రను విజయవంతం చేయాలని ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు కోరారు. పొన్నూరులోని పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో గాదే మాట్లాడుతూ వారాహి యాత్ర రాజకీయ పార్టీ యాత్ర కాదని, రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై ప్రజల్ని చైతన్యపరచడానికి చేపట్టిన యాత్ర అని అన్నారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న జగన్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పాల్గొన్నారు.
రేపు 1వ తారీఖు నుంచి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిది 4వ విడత వారాహి యాత్ర కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మొదలు కాబోతుంది. ఏదైతే జనసేన పార్టీ వారాహి యాత్ర అనేది ఉందో, ఆ వారాహి యాత్ర అంటే అదేదో పార్టీకి సంబంధించి రాజకీయంగా మా పార్టీని ఎదుగుదల చేసుకుందామనే ఉద్దేశంతో మొదలుపెట్టినటువంటి యాత్ర కాదు అది. అది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అధికార పార్టీ దురాఘాతాలను, ఈ రాష్ట్రంలో అధికార పార్టీ అమలు చేస్తున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలను కానీ, ఏదైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూడా హరిస్తూ ప్రజాస్వామ్య విలువల్ని పూర్తిగా తుంగలో తొక్కుతూ ఏ రకంగా పరిపాలన చేస్తున్నాడో ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఇవన్నీ కూడా మేము ప్రజలకి వివరించి ఈ రాష్ట్రాన్ని మళ్ళా ఎలా పునర్నిర్మించుకోవాలి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా రక్షించుకోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తుని ఏ రకంగా మనం దారిలో పెట్టాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఏ రకంగా కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రజలందరికీ చేరువై పార్టీ తరఫున ప్రజలకు వివరించి ప్రజాస్వామ్యాన్ని మళ్ళా రక్షించుకుందామనే ఒక ఆలోచనతో మొదలుపెట్టినటువంటి యాత్ర వారాహి యాత్ర. మీరు చూశారు, గత గడిచిపోయినటువంటి 3 యాత్రల్లో కూడా.
మంగళగిరి జనసేన కార్యాలయంలో నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు, నగర అధ్యక్షులు హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ జనసేన టీడీపీ పొత్తు అంశంపై స్పష్టమైన ప్రకటన చేసిన క్రమంలో క్షేత్రస్థాయిలో చేపట్టాల్సిన కార్యాచరణ, వారాహి విజయయాత్రపై చర్చించారు. జనసేన తెలుగుదేశం సమన్వయ కమిటీ చైర్మన్ గా నాదెండ్ల మనోహర్ను పవన్ కళ్యాణ్ నియమించారు. వచ్చే ఎన్నికలకు జనసేన టీడీపీ కార్యకర్తలు కలిసి పనిచేసేలా ఈ సమావేశంలో నాదెండ్ల మనోహర్ జనసేన నాయకులకు దిశానిర్దేశం చేశారు.
ఇతర రాష్ట్రాల అభివృద్ధి అజెండాగా ఏపీ ప్రభుత్వం ఎందుకు పనిచేస్తుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సతీమణి బ్రాహ్మిణి ట్విట్టర్ వేదికగా జగన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. స్కిల్ డెవలప్మెంట్ అక్రమ కేసులో నారా చంద్రబాబు అరెస్ట్ తర్వాత నారా లోకేష్ ని కూడా అరెస్టు చేయబోతున్నారనే ప్రచారం నేపథ్యంలో రాజకీయాల్లోకి బ్రాహ్మిణి ఎంట్రీపై ఊహాగానాలు వెలువడుతున్న తరుణంలో ఆమె ఆసక్తికర ట్వీట్ చేశారు. పరిశ్రమలు తరలిపోవడంపై ఏపీ ప్రభుత్వాన్ని ట్విట్టర్ వేదికగా నిలదీశారు. సులభతర వ్యాపారం, నైపుణ్యాభివృద్ధి రంగాల్లో చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలిపి అందరూ గర్వపడేలా చేశారన్నారు. పెట్టుబడిదారులు పుష్ అవుట్ ఫుల్ ఇన్ సూత్రంలో భాగంగా ఏపీ నుంచి తరిమివేయబడి తెలంగాణకు లాక్కోబడుతున్న కారణాల ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు. లులు, అమర్ రాజా లాంటి కంపెనీలు రాష్ట్రం నుంచి తరలిపోవడంపై the print వెబ్సైట్లో వచ్చిన కథనాన్ని తన ట్వీట్కు బ్రాహ్మిణి జత చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రముఖ పారిశ్రామికవేత్త, అదానీ గ్రూప్ సంస్థల చైర్మన్ గౌతమ్ అదానీ కలిశారు. ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి వచ్చిన ఆయన నేరుగా తాడేపల్లిలోని సీఎం జగన్ క్యాంప్ ఆఫీస్కి వెళ్లారు. గతంలోనూ పలుమార్లు గౌతమ్ అదానీ తాడేపల్లిలో సీఎం జగన్ను కలిశారు. అయితే ఎప్పుడూ అధికారికంగా భేటీల గురించి సీఎంఓ గాని సీఎం క్యాంప్ ఆఫీస్ వర్గాలు గాని ప్రకటన చేయలేదు. ఈసారి తన కుటుంబంలో శుభకార్యానికి ఆహ్వానించేందుకు వచ్చారని అనధికారికంగా చెప్పారు. ఇప్పుడు అలాంటి ఆహ్వానం కోసం వచ్చి ఉంటారని అంటున్నారు. ఐక్యరాజ్య సమితి వేదికగా న్యూయార్క్ లో జరిగిన ఎస్డీజీ యాక్షన్ వీకెండ్ సదస్సులో ఏపీకి చెందిన 10 మంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరంతా అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ ను సందర్శించారు. ఇప్పటి వరకు వైట్ హౌస్ బయటి ప్రాంతాలను చూసేందుకు మాత్రమే అనుమతిని ఇచ్చే ఆ దేశ అధికారులు తొలిసారి మన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు భవనం లోపల ప్రదేశాలను కూడా సందర్శించే అవకాశం కల్పించారు. అంతేకాకుండా దగ్గరుండి మరీ పిల్లల్ని శ్వేత సౌధం అంతా తిప్పారు. భవనంలోని ప్రతి విభాగం పని విధానాన్ని అర్థమయ్యేలా వివరించారు. విద్యార్థులు కూడా చాలా ఆసక్తిగా భవనంలోని అన్ని విభాగాలను చూశారు.
This is a very nice initiative on the part of the Andhra Pradesh state government to fund the trip for these very, very bright but kids from humble backgrounds to come and see the world. After all, as an economist, I can see the value that education plays, not only in an individual's life, but in their entire family's life. For if one kid really learns and earns very well, the entire family gets uplifted, and through families getting uplifted, the state and the country gets uplifted as well. So very nice model that many states can look to emulate as well in inspiring, because the experience that These kids have had, they will never forget their entire lives.
Durga Malleswara స్వామి వాళ్ళ దేవస్థానం ఇంద్రకీలాద్రిలో ఈ రోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం లోక కళ్యాణార్థం, భక్త జన శ్రేయస్సు కొరకు మరియు ధర్మ ప్రచార నిమిత్తం వేద పండితుల మంత్రోచ్చరణలు, అమ్మవారి నామస్మరణలు, మంగళ వాయిద్యముల నడుమ కామధేను అమ్మవారి ఆలయం వద్ద శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ధర్మముళ్ల భ్రమరాంబ, ట్రస్ట్ బోర్డు సభ్యులు మరియు ఆలయ అధికారులు కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో ఒక శునకం కాలభైరవుడు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారి ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ నందు మొదటి నుంచి చివరి వరకు అందరితో పాటుగా పాల్గొనటం విశేషం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలోని ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా పీపుల్స్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 2K walk ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. కొండలమ్మ చింత నుంచి ఎయిమ్స్ జిల్లా కార్యాలయం వరకు 2K walk ను నిర్వహించారు. ఆరోగ్యమే మహాభాగ్యం, హృదయాన్ని కాపాడుకుందామంటూ నినాదాలు చేశారు.
సార్ ఒక్క నిమిషం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.